ఇది వచ్చేసి HONDA MOBILIO అండి, రెండు వేల పదిహేను మోడల్, మూడు లక్షల ఇరవై ఎనిమిది వేలకి కేవలం బండి మాత్రమే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేలకి అండి. ఎక్స్ట్రా ఎన్ఓసి ఖర్చు ఐదు వేలు అవుతుంది. ఏ బండికైనా సరే మీరు ఢిల్లీలో ఏ బండికైనా సరే ఎన్ఓసికి ఎక్స్ట్రా తీసుకుంటారు. మీరు తీసుకునేటప్పుడే ఎన్ఓసి విత్ ఎన్ఓసితో కలిపి మాట్లాడుకోండి, లేకపోతే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. వెహికల్ అయితే బాగుంది, అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. మొత్తం నాలుగు వెహికల్స్ తీసుకున్నామండి టూ డేస్లో, అవి కూడా చూపిస్తాను. ఎలా వీల్స్ వస్తాయండి దీనికి డస్టర్కి, రెండు వేల పద్నాలుగు మోడల్. నా అన్లాక్ చేయవు అది చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో ఇంటీరియర్ కూడా. అన్నీ మనం హోల్సేల్ ప్రైస్కే డిస్ప్లేస్ చేయిస్తామండి. డిస్ప్లేస్ కానీ స్పీకర్స్, యాక్సరీస్ ఏది కావాలన్నా తీసుకొచ్చి పెడతాను హోల్సేల్ రేట్లకే. కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది, రెండు వేల పద్నాలుగు రెనాల్ట్ డస్టర్ అండి ఇది. కేవలం రెండు లక్షల పదివేలకు మాత్రమే మన విజయవాడ వాళ్ళకి, ఆటోనగర్ వాళ్ళకి ఇప్పించాం. బండి ఫొటోస్ చూడగానే వాళ్ళకి నచ్చి అడ్వాన్స్ కొట్టారు. ఈ బండి, ఆ మొబిలియో, ఈ రెండు ఒకళ్ళవే అండి, అదే తెలిసిన వాళ్ళే, ముస్లిమ్స్ మన వాళ్ళు. ఇంకో బండి ఉందండి చూడండి.
అంటే ఢిల్లీ రోడ్స్ తెలిసిందే కదండి, మొత్తం డస్ట్ డస్ట్.
तुम्हारे ऊपर देखे हुआ आ रहा है।
ఇది రెండు వేల పది SWIFT DZIRE అండి. కేవలం ఇరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. సీల్ టైర్స్ ఉన్నాయి. మనకి యాక్సరీస్ అన్నీ హోల్సేల్ రేట్లకే వస్తాయండి, ఎందుకంటే డీలర్స్ కదా, తక్కువ రేట్స్కి ఇస్తారు. ఎవరైనా కస్టమర్స్ కావాలంటే ఎక్కువ రేట్ తీసుకుంటారు అనమాట. కేవలం ఇరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగిందండి. చూడండి ఇంటీరియర్ కానీ సీట్ కవర్స్ కానీ, సీట్ కవర్స్ అసలు నలగలేదు. ఈ కంపెనీతో వచ్చిన సీట్ కవర్సే. చూడండి ఎంత కొత్తగా ఉందో. కేవలం లక్ష యాభై ఏడు వేలకి మాత్రమే అండి ఇది. ఇలాంటి వెహికల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో కావాలంటే కాల్ చేయండి అండి. టూ ల్యాక్స్ లోపు ఎవరికైనా సరే. మీకు నచ్చిన వెంటనే టోకెన్ అమౌంట్ ఎంతో కొంత వేస్తే బండి ఆగుతుందండి. లేకపోతే అసలు ఒక ఈరోజు నైట్ పెడితే రేపు మార్నింగ్ సేల్ అయిపోతుంది. ఈ డస్టర్ అంతే, ముందున్న మొబిలియో కూడా అంతే. చూసుకుని మంచి వెహికల్స్ పెంచడానికి నేను చాలా ట్రై చేస్తానండి. చూడండి మూడు వెహికల్స్ ఒకసారి. ఇవైతే ఇప్పుడు బై రోడ్డు స్టార్ట్ అవుతున్నాయండి. రేపు నైట్కి మ్యాక్సిమం రేపు నైట్ కల్లా విజయవాడ వచ్చేస్తాయి. ఎవరైనా కావాలంటే తెనాలి రావచ్చండి. తెనాలి వస్తే వెహికల్స్ చూపిస్తాం.